ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా ఊరి పెద్దలు గుండమ్మ వాళ్ళ ఇంటికి వస్తారు. ఇంకా శ్రీనివాసరావు అప్పుడు ఇన్ని రోజులు ఆలయ ధర్మకర్తగా ఉండి దేవుని సేవ చేసుకునే అదృష్టం నాకు దొరికింది, ఇకపై ఆ బాధ్యతలు నేను తీసుకోలేనేమో అనిపిస్తుంది అని చెప్పి శ్రీనివాసరావు అనగానే ఇంకా ఆ ఊరి పెద్దలు అయితే మీ ఇంట్లో ఎవరినన్నా ఆలయ ధర్మకర్తగా నిలబెడదామా అని చెప్పి అనగానే ఇంకా అప్పుడు లోకి అయితే మా మామయ్య గారి తర్వాత మా అత్తయ్య గారికే అయితే బాగుంటుంది అని చెప్పి లోకి అంటుంది. ఏమంటారు మామయ్య మీరు అని శ్రీనివాసరావుని అడుగుతుంది. ఇంకా అప్పుడు ఊరి పెద్దలు ఏమంటారు మీ భార్య గారిని ఆలయ ధర్మకర్తగా నిలబెడదామా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు శ్రీనివాసరావు లేదండి దానికి ఇవన్నీ ఏమీ తెలియదు అని చెప్పి అనగానే ఇంకా కామాక్షి షాకే అలాగే చూస్తూ ఉంటుంది. ఇంకా సుచిత్ర వాళ్ళ ఆయన గుండమ్మ నిలబెడితే బాగుంటుంది కదా అని అంటాడు. ఇంకా ఆ మాట విని ఇంట్లో వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంకా శ్రీనివాసరావు నాకు కూడా అదే ఉద్దేశం ఉంది అని అంటాడు. Thank you for watching.